అవని బయట అలా తన స్కూటీని క్లీన్ చేసుకుంటూ ఉంటుంది. అలా తన స్కూటీని తుడుచుకుంటూ ఉండగా ఇంతలో అక్షయ్ అయితే క్యాబ్ బుక్ చేసుకుని అది క్యాన్సిల్ అవ్వటంతో ఇంకొక క్యాబ్ కోసం అయితే ఎదురు చూస్తూ ఉంటాడు. ఇక వాళ్ళు కూడా ఫోన్ని కట్ చేస్తారు. అది చూసి అక్షయ్ అయితే హలో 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 ఒక్కసారి ప్లీజ్ నాకు అర్జెంటుగా టైం అయిపోతుంది అని చెప్పి అంటాడు. అయినా సరే వాళ్ళు పట్టించుకోకుండా ఫోన్ కట్ చేస్తారు. దాంతో అక్కడ ఉన్న రాజేంద్ర ప్రసాద్ ఇలా అంటూ ఉంటాడు, ఏంట్రా అర్జెంటుగా ఆఫీస్కి వెళ్ళాలా అని చెప్పి అంటాడు. దాంతో అక్కడ ఉన్న అక్షయ్ అయితే అవును నాన్న నాకు టైం అయిపోతుంది అని చెప్పి అంటాడు. మరి వెంటనే వెళ్ళి అవనిని అడుగు అని చెప్పి అంటాడు. దాంతో అక్షయ్ అయితే అవని దగ్గరికి వెళ్ళి నన్ను కొంచెం ఆఫీస్ దగ్గర డ్రాప్ చేయవా, టైం అయిపోతుంది అని చెప్పి బ్రతిమలాడుతూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న అవని అయితే లేదండి నాకు కొంచెం అర్జెంట్ వర్క్ ఉంది అని చెప్పి అంటుంది. ఏంటి అర్జెంట్ వర్క్ ఉందా, ప్లీజ్ అవని ప్లీజ్ నాకు టైం అయిపోతుంది అవని ప్లీజ్ అని చెప్పి అక్షయ్ బ్రతిమలాడుతూ ఉంటాడు. దాంతో అవని అయితే సరేనులేండి రండి అయితే అని చెప్పి అవని అయితే అక్షయ్ని తీసుకుని వెళ్తూ ఉంటుంది. ఇక అక్షయ్ డ్రైవ్ చేస్తూ ఉంటే అవని వెనక్కి కూర్చుంటుంది. ఇక అక్షయ్ అయితే thank you అని చెప్పి తనైతే తీసుకుని వెళ్తూ ఉంటాడు. అలా తీసుకుని వెళ్తూ ఉండగా అవని అయితే అక్షయ్ భుజం మీద చెయ్యి వేస్తుంది. అలా వాళ్ళిద్దరూ కూడా బండి మీద వెళ్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న శ్రీయ పల్లవితో ఇలా అంటూ ఉంటుంది, ఏంటి నాకు సపోర్ట్ చేస్తానన్న నువ్వు అందరి ముందు నా చెంప పగలగొడతావా, అసలు నువ్వు ఏమనుకుంటున్నావు అంటూ శ్రీయ పల్లవితో గొడవ పడుతూ ఉంటుంది. దాంతో పల్లవి ఇలా అంటూ ఉంటుంది, ఓసే పిచ్చిదానా నిన్ను చెంప పగలగొట్టానని నువ్వు ఫీల్ అవుతున్నావా, ఒక్కసారి ఆలోచించు, ఆ అవని అక్క మనల్ని కిందకి అడిచేస్తుంది అని చెప్పి అంటుంది. ఆ మాట వినగానే శ్రీయ అయితే దానికి దీనికి సంబంధం ఏంటి, నువ్వు నన్ను ఎందుకు కొట్టావు అది చెప్పు అని చెప్పి అంటుంది. ఆ మాట వినగానే పల్లవి అయితే నువ్వు ఇంట్లో నుండి బయటికి వెళ్ళిపోతే ఇక్కడ ఎలా సాధించగలవే, అవనిని ఎలాగైనా సరే మనం పక్కా ప్లాన్ వేసి ఈ ఇంటికి శాశ్వతంగా రాకుండా చెయ్యాలి, అలా అయితే ఈ ఇల్లు మనదే కదే అని చెప్పి అంటుంది. ఆ మాట వినగానే శ్రీయ అయితే అవును అది నిజమే, కానీ అది ఎలా సాధ్యమవుతుంది, ఆ అవని అక్కడ ఉన్నా సరే ఇక్కడ మన భర్తలతో ఆడించుతుంది కదా అని చెప్పి అంటూ ఉంటుంది.